అందరికీ నమస్కారం. ముందుగా ఏకాదశి మరియు క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వాటన్నింటిలోని ఈ ఏకాదశి చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. ఈ ఏకాదశినే హరిప్రబోధిని ఏకాదశిని, ఉత్థాన ఏకాదశి అని, హరిబోధిని ఏకాదశిని, దేవప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. మానసికంగా, శారీరకంగా, భౌతికంగా, విజ్ఞానపరంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఏకాదశి నాడు, ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని తులసి బృందావనానికి వస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో ప్రతిదినము పర్వదినమే. హరిహరనాథులను సమానంగా ఆరాధిస్తాం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుండి ఈ ఏకాదశి నాడు మేల్కొంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు కాలకోట విషాన్ని తన కంఠములో ఆ మహాదేవుడు పరమశివుడు దాచుకున్నది ఈ రోజునే. అందుకే ఈ రోజుకి అంత ప్రత్యేకత ఉంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తాం. ఆ తొలి ఏకాదశిని మొదలుకొని చాతుర్మాస్య వ్రతాన్ని కూడా ప్రారంభిస్తారు. ఈ ఏకాదశి వరకు నాలుగు నెలల దీక్ష అది. ఈ నాలుగు నెలలు శ్రీహరి ఎవ్వరికీ దర్శనం ఇవ్వరంట. దేవతలందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారట. ఈ ఏకాదశి నాడు వారందరికీ దర్శన భాగ్యం కలుగజేస్తాడు మహావిష్ణువు అని మన పురాణాలు చెబుతున్నాయి. చాలా పవిత్రమైంది, ప్రత్యేకమైంది. అందుకే ఏ ఏకాదశి చేయలేకపోయినా ఈ ఏకాదశికి ఉపవాసం ఉంటే చాలా మంచిదని అంటూ ఉంటారు పెద్దలు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసి మరునాడు ద్వాదశి రోజున తులసి కళ్యాణం జరుపుకుంటాం. ఈ ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ తులసి తులసివనం దగ్గర ఉసిరి కొమ్మను పెట్టి వారిరువురికి కళ్యాణం జరుపుతాం. నేనైతే ఈ విధంగా శంకుచక్రాలు అవి ఏర్పాటు చేసుకుని తులసి కళ్యాణం చేసుకున్నానండి. అది ఇదైతే ఈ సంవత్సరం వీడియో కాదు, నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియో ఇది. ఈ ఏకాదశికి మరొక ప్రత్యేకత ఉందండి. భీష్మ పితామహుడు మహాభారత యుద్ధం విరమించి అంపశయ్యపై శయనించింది కూడా ఈ రోజునే. చాలా ప్రత్యేకమైన ఏకాదశి ఈ ఏకాదశి. అందుకే చాలా గొప్పగా జరుపుకుంటాం మనం ఈ ఏకాదశిని. వైష్ణవాలయాలన్నీ కూడా ఎంతో శోభాయమానంగా ఉంటాయి. ఈ ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ రోజునే మనం చేసుకుంటాం. ఈ తులసి వనం దగ్గర మాత్రం పిండి ప్రమిదలు చేసుకుని దీపారాధన చేసుకున్నాను.
పిండి ప్రమిదలతో దీపారాధన చేసుకొని తులసి కళ్యాణం జరుపుకుంటామండి. మా అమ్మమ్మ గారు ఎప్పుడు ఎలా చేసేవారంటే బియ్యం నానబెట్టి వాటిని చెరుకుతో దంచి చలిమిడి చేసి నివేదన చేసేవారు. నేను కూడా అదే రకంగా చిన్నప్పటి నుంచి అదే అలవాటు, అదే రకంగా నేను కూడా ఇప్పటికీ చేస్తున్నాను. వడపప్పు, పానకము, పాలు వెన్నెల్లో చేస్తాం కాబట్టి పాలు నైవేద్యం పెడుతున్నాను. మన శక్తి మేరకు దీపాలు పెట్టుకొని ఎంతో అందంగా అలంకరించుకొని ఈ కళ్యాణాన్ని మనం జరుపుకోవచ్చు. మన మానవ కళ్యాణమే ఎంతో దీనిగా చేసుకుంటాం కదా, దైవకార్యం మనం చేసే అంతటి వాళ్ళం కాదు, కానీ మన శక్తి మేరకు మన కన్నులకు అందంగా చేసుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, ఆధ్యాత్మికంగా మానసికంగా చాలా బాగుంటుంది. ఇదండి, ఈ విధంగా అయితే నేను ఈ కళ్యాణాన్ని జరుపుకున్నాను. నేను వేసే ఈ ముగ్గులు, పూజ, నా పూజా విధానం అంతా మీకు ఎలా అనిపించిందో. పిండి ప్రమిదలు చూడండి, పన్నెండు ప్రమిదలు చేశాను. ఎందుకో అమ్మమ్మ ఎప్పుడూ అలాగే చేసేవారు, నేను అదే విధంగా చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు నానమ్మ వాళ్ళు చేసింది కదా చేస్తారు, లేదంటే అత్తింటి వాళ్ళు చేసింది కదా చేస్తారని. నాకు చిన్నతనం నుంచి ఈ రకంగా అలవాటు అయిపోయిందండి. నేను ఇలాగే చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ పూజ చేయడం అలవాటు, నాకు ఎంతో ఇష్టం కూడా. నేను ఆవిడ చేసిన ప్రకారంగా నేను కూడా చేస్తున్నాను. మాకు అన్ని పూజలు ఉన్నాయి, అన్నీ చేసుకుంటాము, కానీ విధానం మాత్రం ఆవిడ మా అమ్మమ్మ గారు చేసినట్టే నేను చేస్తాను. చాలా ఇష్టం ఈ పూజ నాకు. ఇదిగోండి దీపారాధన చేస్తున్నాను. విష్ణు అష్టోత్తరము, తులసి అష్టోత్తరం చదువుకున్నాను. ఆ తర్వాత మన శక్తి కొలది మన ఓపిక ఉంటే సహస్రనామాలు చదువుకోవచ్చు, గోవిందనామాలు చదువుకోవచ్చు. ఎంత చదువుకున్నా తక్కువే, మనం సమయం ఇవ్వగలగాలి భగవంతుడికి. ఎంత చేసినా మనకు ఆనందమే తప్ప ఇందులో నిరుత్సాహం ఏం కనిపించదు. అది మన శ్రద్ధ భక్తులను బట్టి ఉంటుందండి. మన భక్తిని ఎంత సమర్పించగలమో నిత్యం చేస్తా, నిత్యం చేసే కన్నా ఇలాంటి పర్వదినాల్లో చేస్తే మరింత మే మేలు సంతృప్తిని ఇస్తాయని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో, నా పూజా విధానము అంతా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.